Hi friends, welcome to my channel Jhansi చేతి వంటలు అండ్ బ్లాగ్స్. నేను నైట్ నుంచి కూడా వర్షం అనేది ఫుల్గా పడుతుంది, అసలు గ్యాప్ అనేది ఇవ్వట్లేదు, కంటిన్యూ అవుతుంది నైట్ నుంచి కూడా. ఇప్పుడైతే మనం మేడపైకి వెళ్దాం ఫ్రెండ్స్. మా ఇంటి చుట్టూ పచ్చని పొలాలు, చెట్లు చాలా అయితే చాలా బాగుంటుంది నేచర్ అయితే. ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చానంటే పైకి వీడియో ఇది చూసారు కదా, చిన్నగడ్డ. మా ఊరికి ఒక సైడ్ శారదా నది ఉంది, ఇంకొక సైడ్ ఈ చిన్నగడ్డ, మధ్యలో మా ఊరైతే ఉంది. వర్షం పడగానే చిన్నగడ్డలో నీరు అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. నైట్ నుంచి కూడా వర్షం పడుతుంది కదా, గడ్డలో వాటర్ అనేది వచ్చిందా లేదా అని నేనైతే డాబా మీదకి చూడడానికి అయితే వచ్చాను. గ్యాప్ అయితే అసలు ఇవ్వట్లేదండి, నైట్ నుంచి కంటిన్యూగా పడుతూనే ఉంది వర్షం అనేది. ఓకే, వర్షం ఎక్కువైపోతుంది, సరే కిందకైతే వెళ్ళిపోదాం, వచ్చేయండి. నెక్స్ట్ టిఫిన్ సెక్షన్కి అయితే వెళ్ళిపోదాము. నేనైతే పూరి కోసం ఈ విధంగా పిండి అయితే కలిపేసి రెడీగా పెట్టేసుకున్నాను. చట్నీ కోసం అయితే పల్లీలు, ఉడకపెట్టిన పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇలాగే బాగుందండి. వాయిస్ ఇస్తే కొంచెం తడబడినట్టు ఉంటుంది, ఎన్ని వీడియోలు చేసినా టెన్షన్గా అనిపిస్తుంది. కానీ ఇలా కుకింగ్ చేస్తూ మాట్లాడడం అనేది నాకు బాగుంది, ఫ్రీగా అనిపిస్తుంది. కొద్దిగా వేపిన పప్పు వేస్తున్నాను. దీన్నే కొందరు అయితే పుట్నాల పప్పు అని కూడా అంటారు. కర్ర, జీలకర్ర కొద్దిగా, రుచికి సరిపడగా సాల్ట్, ఇవన్నీ వేసి కొద్దిగా వాటర్ పోసి అయితే చట్నీ మిక్సీ పట్టేసుకుందాం. చట్నీ అయితే మిక్సీ పట్టేసాను. ఇప్పుడైతే పోపు అనేది పెట్టేసుకుందాము. అక్క పూరికి పలుకుల చట్నీ ఏం బాగుంటుంది అని అంటారు, కానీ కొన్నిసార్లు తప్పదు, ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోవాలి కదా. ఇదే కావాలి అని అంటే మనకు అవ్వదు కదా ఆడవాళ్ళకి, మనం ఏదో ఒకటి తినేసి సరిపెట్టేసుకోవడమే. మా వారుగాని ఉంటే కన్ఫామ్గా అయితే బంగాళదుంప కూర్మా చేయమంటారు. ఆయన ఈరోజు అయితే పెరుగన్నం తినేసి వెళ్ళిపోయారు, డ్యూటీకి టైం అయిపోతుందని చెప్పేసి. చల్లగా ఉంది కానీ తప్పలేదు. మా పాప అయితే ఓట్స్ తినేసింది. ఇంక మా అత్తయ్యకి నాకే కదా, మేమైతే ఏదైనా అడ్జస్ట్ అయిపోతాము. జలుబు అయితే అసలు త్రీ డేస్ నుంచి అస్సలు తగ్గట్లేదు, అందుకని చెప్పేసి వీడియోస్ అయితే చెయ్యట్లేదు. వాయిస్ ఇవ్వడానికి అయితే బాగోదు కదా అని చెప్పేసి నాకైతే ఇలా డైరెక్ట్గానే నచ్చింది, ఫ్రీగా మాట్లాడగలుగుతున్నాను. వాయిస్ కూడా ఫ్రీగా టెన్షన్ అనేది లేకుండా నాకైతే అనిపిస్తుంది. ఇలాగైతే చాలా ఫ్రీగా ఉంటుంది నాకైతే. ఇప్పుడు ఈ పోపు అనేది చట్నీలో వేసేసుకుందాం.
మన పూరికి పలుకుల చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చట్నీ పక్కన పెట్టేసుకొని ఇదే కళాయిలోని పూరికి సరిపడగా ఆయిల్ అనేది వేసుకుంటున్నాను నేనైతేని. మన ఛానల్కి వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి, కానీ కామెంట్స్ అయితే ఎవరూ చేయట్లేదండి. ఒకసారి మీకు అనిపించింది అయితే మీరు చెప్పండి, నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైకులు కూడా చాలా ఇంపార్టెంట్ కదా మనకైతే, లైక్ కూడా చేయండి మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే. ఇప్పుడు ఆయిల్ మరిగేలోపు ఈ చపాతీలు అన్నిటినీ కూడా ఈ పూరీ పిండిని సారీ సారీ ఈ పూరీ పిండిని పూరీల కింద ఒత్తేసుకుందాము. నేనైతే పూరీలు ఎప్పుడు కూడా ఇలా స్టవ్ పక్కనే ఒక కొంచెం మందంగా ఉన్న కంచం తీసుకొని దీనిపైన ఈజీగా చేసుకుంటాను. ఓ పక్క చపాతీలు కానీ పూరీలు కానీ చేసుకుంటూ ఇంకో పక్క స్టవ్ పైన వేసేసుకుంటాను. పని అనేది కొంచెం ఈజీగా అయిపోతుంది కదా. వర్షం అయితే నైట్ నుంచి కంటిన్యూగా పడుతుందండి, అసలు గ్యాప్ అనేది ఇవ్వట్లేదు. ఇలా ఈ విధంగా మొత్తంగా చేసుకున్న ఉండలన్నీ పూరీలుగా ఒత్తేసి అప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుంటాను. చిట్టు చిట్టుగా పూరీలు చేసుకున్నాను, చిన్న కళాయి పెట్టాను కాబట్టి ఇవన్నీ కూడా ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. టిఫిన్ అంటే రెడీ అయిపోయింది, టిఫిన్ తినేద్దాము ఇప్పుడైతే. చల్ల చల్లని వర్షంలో వేడి వేడి పూరీలు అయితే రెడీ అయిపోయాయి. టిఫిన్ అయిపోయిన వెంటనే నా దోస్తులు అయితే నా కోసం అక్కడ రెడీగా చూస్తున్నారు. ఈ పని అయిపోయిన వెంటనే ఆ పని అయితే స్టార్ట్ చేయాలి నేనైతే. టిఫిన్ అయిపోయిన వెంటనే సింక్లో సామాన్లు అన్నీ ఈ విధంగా తోమేసి చక్కగా ఈ విధంగా అక్కడ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఆరిపోయిన తర్వాత అప్పుడు ఈ స్టాండ్లో అయితే నేను సెట్ చేసేసుకుంటాను అన్నీ కూడా. ఈరోజు ట్యూస్డే కాబట్టి మా ఊర్లోని సంత జరుగుతుంది. మా వారు అయితే చేపలు తీసుకొచ్చారు. ఇవి ఏ చేపలు అనేది నాకైతే తెలియదు, పులుసు అయితే పెట్టమని చెప్పారు. ప్రజెంట్ అయితే క్యారేజ్ అయితే అయిపోయింది కదా, వీటిని అయితే చక్కగా కడిగేసి ఉప్పు కారం అనేది రాసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. నైట్కి ఆయన వచ్చాక అప్పుడు చేపల పులుసు అనేది పెడతాను. ఒక ఐదారు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇవైతే నాకు తెలిసి సముద్రపు చేపలే, సూరముక్కలు సొరముక్కలు అంటారు. ఇవైతే పులుసే బాగుంటాయి ఈ చేపలు అయితే. ప్రజెంట్ క్యారేజ్ అయితే అయిపోయింది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఉప్పు కారం రాసి. నైట్ అప్పుడు ఆయన వచ్చిన తర్వాత అప్పుడు పులుసు పెడతాను. సరిపడగా అయితే నేను ఒకసారి వేసేస్తాను అనమాట ఉప్పు కారమును. డైరెక్ట్గా వంట అనేది అప్పుడు నైట్ టైం వంట చేసేసుకోవచ్చు చక్కగాన.
ఈ విధంగా కలిపేసాను కదా, ఇంకొక పని అయితే అయిపోయింది. మా వారికి ఏంటంటే చేపలు మాంసం ఏం తెచ్చినా నీట్గా కడిగేసి వెంటనే ఉప్పు కారం రాసేయాలి, పాడవకుండా ఉంటాయి అంటారు. మనకేమో టైం సరిపోదు కదా, వెంటనే చేయాలంటే కొంచెం బద్ధకం ఎక్కువ అనమాట. ఈరోజు మార్నింగ్ ఏమైందంటే కొంచెం తొందరగా లేగలేకపోయాను, అందువల్ల క్యారేజ్కి టైం అయిపోతుందని ఆయన తెచ్చిన బెండకాయల్లోనే కొద్దిగా బెండకాయలను అయితే ఈ విధంగా బెండకాయ కర్రీ అనేది చేశాను. కానీ మా అత్తయ్యకి నాకు ఇద్దరికి సరిపోదు కదా, తక్కువే ఉంది, అందుకని మిగిలిన బెండకాయలతో అయితే ఇప్పుడు ఫ్రై చేసేస్తాను. అలా అయితే ఇద్దరికి కూడా సరిపోద్ది. వీటిలన్నీ శుభ్రంగా కడిగేసి ముక్కలు కట్ చేసేసుకుంటాను ఫస్ట్ అయితే. ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దాని పై వచ్చే బెల్ బటన్ క్లిక్ చేయండి. ఆ పై వచ్చే ఆల్ అనే ఆప్షన్ తీసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది ఫ్రెండ్స్. ఇంకా రేపటికి వినాయక చవితి పనులు అయితే నేను స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేయాలి, మధ్యాహ్నం స్టార్ట్ చేస్తాను నేనైతే. ఈ వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ లైక్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి, లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు బెండకాయ ముక్కలు కట్ చేసుకున్న ముక్కలు కూడా వేసుకున్నాము. సిమ్లో పెట్టేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఉంచేస్తే మన ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. టూ మినిట్స్ మూత పెట్టేసి మధ్య మధ్యలో చూసుకుంటూ కూడా ఫ్రై అనేది వేయించుకుంటే సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అయితే చూసుకుందాము. తక్కువ బెండకాయలు కాబట్టి అయిపోయింది. ఇంకొక టూ మినిట్స్ ఉంటే ఫ్రై అనేది రెడీ అయిపోతుంది.
ఇవాళ వెయ్యట్లేదమ్మా.
ఫ్రై అయితే అవుతుంది కదా. ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ అయితే చేసేద్దాము.
నేను సోమవారం నాడు ఇచ్చేస్తానన్నాను గిరిబాబుకి ఎలా ఇవ్వలేదు, ఇవాళ ఇవ్వలేదు.
నేనైతే ఒక బ్లౌజ్ కట్ చేస్తే పని అవ్వట్లేదని చెప్పేసి ఇలా ఈ విధంగా రెండు బ్లౌజులు అయితే అరేంజ్ చేసుకున్నాను. రెండు బ్లౌజులు కూడా ఒకసారి కటింగ్ చేసేస్తాను, పని అనేది సింపుల్గా అయిపోద్ది కదా. ఈ బ్లౌజ్ మెజర్మెంట్ని బట్టి ఇప్పుడు ఈ రెండు బ్లౌజులు అనేది మనం కటింగ్ చేసుకుందాము.
మనకి బెండకాయ కూర ఉందా? ఏడమ్మా, బెండకాయ కూర ఉందా మనకి?
మళ్ళీ ఫ్రై చేస్తున్నాను.
లేదంటే తాలింపు అన్న వేసు.
బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా డ్రాయింగ్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే కటింగ్ అనేది కట్ చేసేసుకుంటాను మొత్తం మొత్తం.
మొత్తానికైతే రెండు బ్లౌజులు కటింగ్ అయితే అయిపోయిందండి. మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, బ్లౌజ్ కటింగ్ కావాలక్క అని మీరు కామెంట్ చేస్తే నేను కన్ఫర్మ్గా ఫుల్ వీడియో అనేది నేను చేస్తాను. మొత్తానికైతే బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. ఒకసారి రెండు వన్స్ ఒకసారి మనకైతే కటింగ్ వచ్చేలా అంటే రెండు కాదండి, నాలుగు ఆరు బ్లౌజులు కూడా ఒకసారి కటింగ్ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. అటైతే కటింగ్ అయిపోయింది. ఇట్స్ అయితే బెండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇదండి నా డైలీ మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అయితే ఎలా ఉంటుంది చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching.